ఈ రోజుల్లో వ్యవసాయం లాభదాయకమైన వృత్తి కాదు. పండిన పంటకు సరైన గిట్టుబాటు రాదు. ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, వ్యవసాయ కూలీల వేతనాలు పెరిగిపోవడం, దళారుల దోపిడీ, సగటు రైతుకు సకాలంలో రుణ సదుపాయం లభించకపోవడం, వర్షాభావం మొదలైన ప్రతికూల అంశాలు అన్నదాత నడ్డి విరుస్తున్నాయి. ఎన్నో వేల మంది ఆత్మహత్యలు చేసుకోవడం, లక్షలాది కుటుంబాలు వీధిన పడడం, చివరకు గ్రామీణ వ్యవస్థ చితికిపోతోంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగాన్ని పటిష్టం చేయడానికి, పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి కార్పొరేట్ వ్యవసాయం మినహా గత్యంతరం లేదనే వాదన బలంగా వినిపిస్తోంది. రైతుల గతి, వ్యవసాయ స్థితిని మార్చే కార్పొరేట్ వ్యవసాయంపై నేలతల్లి ప్రత్యేక కథనం. సన్న చిన్నకారు రైతులకు గిట్టుబాటు ధరపై పూర్తి భరోసా కల్పించేది కాంట్రాక్ట్ ఫార్మింగ్, అదే కార్పొరేట్ వ్యవసాయం. రైతు పంట వేయడానికి ముందే ఆ పంటను కొనుగోలు చేస్తామని కార్పొరేట్ కంపెనీలు ఒప్పందాలు చేసుకుంటాయి. పంట చేతికి వచ్చినప్పుడు మార్కెట్లో ధర ఎక్కువగా ఉంటే పెరిగిన ధరకే కొనుగోలు చేస్తాయి. దీనివల్ల రైతులకు గిట్టుబాటు ధర లభించకపోవడం అనే సమస్య ఉత్పత్తి కాదు. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ విధానాన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీలు అనుసరిస్తున్నాయి. కాంట్రాక్ట్ ఫార్మింగ్ విధానం వల్ల సన్న చిన్నకారు రైతులకు ప్రయోజనకరంగా ఉందని నిరూపిస్తున్నాయి.
భారత్లో అతిపెద్ద పరిశ్రమ వ్యవసాయమే. హెడ్ ఆఫీస్ లేని కంపెనీ. ప్రతి ఊళ్ళో ఉద్యోగులుంటారు. యజమాని, ఉద్యోగులు అనే తేడా లేదు. రైతులు, కూలీలు కలిసికట్టుగా పనిచేస్తారు. నిర్ణీత పని వేళలంటూ ఉండవు. చేయాలి కానీ 24 గంటలు పని. 17% దేశ సంపదను సృష్టిస్తున్నది వ్యవసాయమే. 50% ఉపాధి అవకాశాలను కల్పిస్తోంది వ్యవసాయమే. ఏటా 284.83 మిలియన్ టన్నుల ఆహార ఉత్పత్తులను అందిస్తోంది భారత్. బియ్యం, గోధుమలు, పప్పు దినుసులు, కూరగాయలు, పండ్లు తదితర వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతుల్లో మనది ఏడో అతిపెద్ద దేశం. అయితే ఘనంగా చెప్పుకోవటానికి ఈ రంగం ఉంది కానీ రైతులను కదిపితే అన్నీ కన్నీటి కథలే వినిపిస్తాయి. భారత్లో 22.5% మంది రైతులు ఇప్పటికీ దారిద్ర్య రేఖకు దిగువనే బతుకుతున్నారు. పల్లెల్లోని రైతు సగటు సంపాదన నెలకు 8,000 మాత్రమే అంటోంది నాబార్డ్. అందులో వాస్తవం కొంతే. అన్నదాతల్లో 52.5% మంది ఇప్పటికీ అప్పుల్లోనే మగ్గిపోతున్నారు. నీతి ఆయోగ్ అధ్యయనం ప్రకారం గడిచిన 23 ఏళ్లలో రైతు ఆదాయం 9.18 రెట్లు పెరిగిందని చెప్తున్నప్పటికీ వాస్తవం అందుకు విరుద్ధంగా ఉంది. అన్నదాత ఆదాయం రెండింతలవ్వడానికి 23 సంవత్సరాలు పట్టింది. రైతులకు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా ఉచిత విద్యుత్ ఊరటనివ్వటం లేదు. రైతు రుణమాఫీతో రుణం తీరటం లేదు.
సబ్సిడీలతో చావులు ఆగటం లేదు. పెట్టుబడి సాయం అందినా గిట్టుబాటు దక్కటం లేదు. పండ్లను నేరుగా సూపర్ మార్కెట్కు చేరవేస్తే రైతుకు ఎంతో కొంత ఊరట లభిస్తుంది. ఒక పండ్ల దిగుబడి అనే కాదు, బియ్యం, పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు ఇలా పండిన పంటను మండీలకు తీసుకువెళ్తారు రైతులు. అక్కడ దళారులు, వ్యాపారులు చెప్పిన రేటుకే అమ్మాలి. గిట్టుబాటు కాకపోతే వెనక్కి తీసుకెళ్లటం అదనపు భారం. మంచి ధర పలికే వరకు నిల్వ చేయటమూ సాధ్యం కాదు. దీనివల్ల పండించే రైతుకు గిట్టుబాటు దక్కదు. వినియోగదారులకి ధరలు అందుబాటులో ఉండవు. ఈ రెండు సమస్యలకు పరిష్కారం చూపేందుకే వచ్చింది intergrated agriculture. ఇందులో కార్పొరేట్ ప్రయోజనమే అధికమైనా రైతుకు ఎంతో కొంత ఊరటనిచ్చే అంశమే. ఇన్నేళ్లు వ్యవసాయ ఉత్పత్తులను మండీలు, మార్కెట్ విక్రయ కేంద్రాల్లోనే అమ్మేవారు రైతులు. ఇప్పుడు నేరుగా రిటైల్ స్టోర్లు, సూపర్ మార్కెట్లు, కార్పొరేట్ కంపెనీలే రైతుల వద్దకు వెళ్తున్నాయి. ఇదివరకెన్నడూ లేని కొత్త మార్పు ఇది. ఒకప్పుడు బత్తాయి, బొప్పాయి, దానిమ్మలను తోపుడు బండ్ల మీదే కొనేవాళ్లం. ఇప్పుడు అవన్నీ సూపర్ మార్కెట్లకు చేరాయి. అమ్మకాలు కూడా ఆశించిన దానికంటే ఎక్కువే జరుగుతున్నాయి. కాబట్టి రైతుల వద్దకే కంపెనీలు వెళ్లి కొనుగోలు చేస్తే తప్ప వినియోగదారులకు సరిపడేంత సరుకును అందించలేవు. దీంతో మార్కెట్లో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
ఒకప్పుడు పొలాల్లో పంటలు పండేవి, ఇప్పుడు కార్పొరేట్ ఆలోచనలు పండుతున్నాయి. కంపెనీలే పొలంలోకి అడుగు పెడుతున్నాయి. దీనివల్ల అటు సంస్థకు ఇటు రైతులకు లాభాలు పండుతున్నాయి. వ్యవసాయంలో వస్తున్న ఈ కొత్త మార్గం వైపు రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. భారత్లో ఇప్పటికే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఈ కాంట్రాక్ట్ విధానాన్ని అవలంబిస్తూ దేశ విదేశాలకు మన ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నారు. రైతులకు ఆర్థిక భరోసాను కల్పిస్తున్నారు.
ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ మహీంద్రా గ్రూప్కు రిటైల్ వ్యాపారంలో ఒక ప్రత్యేకత ఉంది. మన దేశంలో పండే రుచికరమైన, నాణ్యమైన ద్రాక్షను విదేశాలకు ఎగుమతి చేయటంలో దిట్ట ఈ కంపెనీ. 12 ఏళ్ల కిందట మన ద్రాక్షను తిరస్కరించేవి కొన్ని దేశాలు. పరిమితికి మించి క్రిమిసంహారక మందులు వాడటమే ప్రధాన కారణం. రైతులు చేసేది లేక స్థానిక మార్కెట్లలో కిలో 25 రూపాయలకు అమ్ముకునేవాళ్లు. ద్రాక్ష ఎగుమతుల్లోకి మహీంద్రా వచ్చాక ఎంతో మార్పు వచ్చింది. ఆ సంస్థ ప్రత్యేకంగా నియమించుకున్న వ్యవసాయ నిపుణులతో రైతులకు శిక్షణ ఇప్పిస్తోంది. అతి తక్కువ రసాయనాల వాడకంతోనే అధిక పంటలు ఎలా పండించాలో అవగాహన కల్పిస్తోంది. ద్రాక్ష తోటల రైతులతో ఒక అంగీకారానికే వచ్చి పంట దిగుబడిని కొనుగోలు చేస్తోంది. ఏటా ఎంతలేదన్నా 15,000 టన్నుల ద్రాక్షను విదేశాలకు పంపిస్తోంది మహీంద్రా. మన దేశం నుంచి వెళ్లే ద్రాక్ష ఎగుమతుల్లో కంపెనీది 12% వాటా.
ప్రస్తుతం ఈ కంపెనీ నాసిక్ ప్రాంతంలోనే ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ని అమలు చేస్తోంది. రైతుల కోసం ప్రత్యేకించి my agri గురు యాప్ని ప్రవేశపెట్టింది. ఇప్పటికే 6 లక్షల మంది రైతులు యాప్ను వాడుతున్నారు. ప్రఖ్యాత ఎఫ్ఎంజీసీ కంపెనీ ఐటీసీ కూడా రైతుల భాగస్వామ్యానికి పెద్దపీట వేసింది. సుమారు 10 రాష్ట్రాల్లోని పలు పల్లెల్లో కియోస్క్లను ఏర్పాటు చేసి రైతులకు టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. 35,000 పల్లెల్లో 40 లక్షల మంది వీటితో అనుసంధానమయ్యారు. కియోస్క్ల ద్వారా వ్యవసాయ సమాచారం, వాతావరణ విశేషాలు, మార్కెట్ ధరల వంటివన్నీ తెలుసుకోవచ్చు. ఐటీసీ రైతులతో ఒప్పందం చేసుకుని బియ్యం, సోయా, గోధుమలు, పప్పులు, బార్లీ, పండ్లు సేకరిస్తోంది. వీటిని శుద్ధి చేసి వినియోగదారులకు సరైన ధరలకు అందిస్తోంది. సేంద్రియ తోటల్లో పండిన మామిడి, జామ, బొప్పాయి, దానిమ్మ పండ్లను విదేశాలకు కూడా ఎగుమతి చేస్తోంది. పండ్ల నుంచి ప్యూరీ తీసి అమ్ముతోంది. కాఫీ వ్యాపారాన్ని కూడా ఎప్పటినుంచో చేస్తోంది. దీనివల్ల రైతులకు ఎంతో ప్రయోజనం కలుగుతోంది. మార్కెట్లో ఆశించిన ధర అందుతోంది. దేశంలోనే రెండో అతిపెద్ద ఎగుమతుల సంస్థ ఐటీసీ ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ని వేగంగా ముందుకు తీసుకువెళ్తోంది. కేఎఫ్సీ, మెక్డొనాల్డ్ అవుట్లెట్స్కు వెళ్తే ఫ్రెంచ్ ఫ్రైస్ తినకుండా వెనక్కి రారు చాలామంది. కొత్తతరం ఆహార అభిరుచుల్లో వచ్చిన మార్పు ఇది. సినిమా థియేటర్లు, కెఫెటేరియాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఇలాంటి ఫుడ్కు గిరాకీ ఎక్కువ. వీటిని తయారు చేయటానికి నాణ్యమైన బంగాళదుంపలు అవసరం. దీంతో పంట సాగుకు రైతులకు సహాయపడుతోంది agri services company EM3. Gujarat, మధ్యప్రదేశ్లలో ఇప్పటికే పని మొదలుపెట్టింది. బంగాళదుంపల ఆహార ఉత్పత్తులు అందించే ఒప్పందం పెట్టుకుంది. పంటను సాగు చేసే రైతులకు విత్తనాలు, ఎరువులు, మందులు, వ్యవసాయ పరికరాలు, ఆర్థిక సాయం ఒకటేమిటి సమస్తం అందిస్తోంది. రైతులు పండించిన పంటను తిరిగి కొనుగోలు చేస్తోంది. సేద్యంలో ఆధునిక సాంకేతికతను వాడటం వల్ల 25% ఖర్చు తగ్గటమే కాకుండా 20% దిగుబడి పెరిగింది అని EM3 సంస్థ చెబుతోంది. భారత్లో కొబ్బరి నూనె వాడకం ఎక్కువ. అందులోనూ పారాచూట్ కొబ్బరి నూనెకు ఎప్పటినుంచో మంచి బ్రాండింగ్ ఉంది. కొబ్బరి తోటలున్న రైతులతో మారికో సంస్థ ఒప్పందం చేసుకుంది. కొబ్బరి పరిశోధన విశ్వవిద్యాలయాల సూచనలు, నిపుణుల సలహాలను రైతులకు అందిస్తోంది. మారికో ఇన్నోవేషన్ ఫౌండేషన్ ద్వారా కనీసం 10,000 మంది వ్యవసాయదారులకు అవగాహన కల్పించనుంది. మహీంద్రా, మారికో వంటి సంస్థలే కాదు, ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్లోకి ఇతర రంగాలకు చెందిన కంపెనీలు కూడా వరుస కడుతున్నాయి. విద్యుత్ ఉత్పత్తి సంస్థ అదానీ యాపిల్ పండ్లను ఎగుమతి చేస్తోంది. ఈ రంగంలో పరిశోధన, అభివృద్ధిలలో పెట్టుబడులు కూడా పెడుతోంది. ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్లోకి స్టార్టప్ కంపెనీలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా చురుగ్గా పనిచేసే కంపెనీలే సుమారు 250 వరకు ఉన్నట్లు ఈ రంగానికి చెందిన నిపుణులు చెబుతున్నారు. కొన్ని యాప్స్ ఆన్లైన్ ద్వారా కూరగాయలు, పండ్లు విక్రయిస్తున్నాయి. ఈ కంపెనీలకు స్థానిక రైతుల ద్వారానే దిగుబడి వస్తోంది. కొన్ని సంస్థలైతే రైతులకు పశు బీమా, పంటల బీమాలతో పాటు ఆధునిక వ్యవసాయ పరికరాల పట్ల అవగాహన కల్పిస్తున్నాయి. రుణాల కోసం ప్రాజెక్టు రిపోర్టులను తయారు చేసి పెడుతున్నాయి.
వ్యవసాయంలో రైతులు ఎప్పుడూ లాభాలను కళ్ళజూడడం లేదు. వ్యాపారంలో ఒట్టి ఐడియాల మీద పెట్టుబడులు పెట్టేవారు ఉన్నారు. కానీ వ్యవసాయంలో మట్టి మీద పెట్టుబడి పెట్టేవారే లేరు. చావైనా బతుకైనా భూమిని నమ్ముకున్న ఏకైక శ్రమజీవి రైతు. అలాంటి వారికి కాస్త ఆసరాను, ఆర్థిక భరోసాను కల్పిస్తోంది కార్పొరేట్ వ్యవసాయం. గిట్టుబాటు రాక అప్పుల పాలై రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న నేపథ్యంలో ఒప్పంద సేద్యం ద్వారా అప్పుల పాలయ్యే అవకాశం ఉండదని భావిస్తున్నారు రైతులు.